Hi hello welcome to Rudra news. గతంలో తెలంగాణ రాష్ట్ర సమితిగా పిలువబడే భారత రాష్ట్ర సమితి brs ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో ఘనంగా సిల్వర్ జూబ్లీ సభతో తన ఇరవై ఐదవ వార్షికోత్సవాన్ని జరుపుకోనుంది. ఈ స్మారక కార్యక్రమం ప్రకటన ఇప్పటికే తెలంగాణ అంతటా ఆసక్తిని మరియు ఉత్సాహాన్ని రేకెత్తించింది. దాదాపు రెండు మిలియన్ల మంది ప్రజలు చారిత్రాత్మకంగా హాజరవుతారని అంచనాలతో ఈ కార్యక్రమాన్ని సాటిలేని స్థాయిలో జరిగిన సమావేశంగా ప్రశంసిస్తున్నారు. మరే ఇతర రాజకీయ పార్టీ కూడా సాధించలేని ఘనత ఇది. ఈ స్థాయి సాహసోపేతమైన మరియు భారీ ప్రజా మద్దతు brs కి కొత్తది కాదని పరిశీలకులు అంటున్నారు. తెలంగాణ నేలలో లోతుగా పాతుకుపోయిన పార్టీ ఈ ప్రాంతం యొక్క విధిని రూపొందించిన అసాధారణ రాజకీయ మైలురాళ్లను పదే పదే ఏర్పాటు చేసింది. ఇప్పుడు ఆ ప్రస్తావన గురించి తెలుసుకుందాం. బాధ నుండి పుట్టిన పార్టీ పోరాటంలో రూపుదిద్దుకుంది. brs ప్రయాణం కేవలం ఒక రాజకీయ సంస్థగా కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పాలనలో, ఆంధ్ర రాజకీయ ఆధిపత్య పాలనలో తెలంగాణ ఎదుర్కొన్న దశాబ్దాల దోపిడీ, నిర్లక్ష్యం, అవమానాలకు భావోద్వేగ ప్రతిస్పందనగా ప్రారంభమైంది. రెండు వేల ఒకటిలో కె చంద్రశేఖర్ రావు, కేసీఆర్ నాయకత్వంలో ఏర్పడిన టిఆర్ఎస్ తెలంగాణ ప్రజలకు ఆశ అనేది సుదూర కలలా అనిపించిన సమయంలో ఉద్భవించింది. ఐక్య నాయకత్వం మరియు స్పష్టమైన వ్యూహం లేకపోవడం వల్ల రాష్ట్ర హోదాను సాధించడంలో పదే పదే వైఫల్యాల తర్వాత టిఆర్ఎస్ జననం నిరాశను దృఢ సంకల్పంగా మార్చిన ఒక నిర్ణయాత్మక క్షణం. తెలంగాణ సమాజం వ్యవస్థాగత అణచివేతకు గురి అయ్యింది, ఆర్థికంగా చిన్నాభిన్నమయ్యింది, రాజకీయంగా పక్కకు తప్పుకుంది మరియు భావోద్వేగపరంగా గాయపడింది. విద్యార్థుల తిరుగుబాట్లు, యువత త్యాగాలు, పదే పదే ఉద్యమాలు జరిగినప్పటికీ రాష్ట్ర ఏర్పాటు ఎల్లప్పుడూ అస్పష్టంగానే ఉంది. ప్రజలు ఆంధ్ర పాలకులను కూడా తరిమికొట్టలేకపోయారు. వారి కల నెరవేరకుండానే త్యాగాల అధ్యయనాలను లిఖించారు. చిన్న సన్నకారు రైతులు వ్యవసాయాన్ని వదులుకోవడమో లేదా సగం కుటుంబాన్ని రోజువారీ కూలికి పంపడమో చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. పెద్ద రైతులు కూడా అప్పుల్లో మునిగిపోయారు. తెలంగాణ గ్రామాలు పోరాటానికి, బాధలకు పర్యాయ పదాలు. అదే సమయంలో తెలంగాణ నాయకులు ఆంధ్ర పాలక వర్గంతో చేతులు కలిపి ఉన్నారు. మార్పు తీసుకురావడానికి చాలా శక్తిహీనులుగా ఉన్నారు. అభివృద్ధి ముసుగులో తెలంగాణ సంపద మరియు వనరులను ఆంధ్ర ప్రాంతాలకు తరలించారు. తెలంగాణ రాజకీయ నాయకులు పదవులు నిర్వహించారు. కానీ నిజమైన అధికారం ఆంధ్ర ఉన్నత వర్గాల వద్దే ఉంది. నాగార్జున సాగర్ వంటి ప్రాజెక్టులు ఆంధ్ర పొలాలకు ప్రయోజనం చేకూర్చాయి.
తెలంగాణ భూములు ఎండిపోయాయి. ఎడమ కాలువ అభివృద్ధి చెందింది, కుడి కాలువ ఎండిపోయింది. శ్రీశైలం ఆనకట్టు కారణంగా వేలాది తెలంగాణ గ్రామాలు మునిగిపోయాయి. ఆంధ్ర పచ్చదనంతో వర్ధిల్లింది. శ్రీరామ్ సాగర్ వంటి ప్రాజెక్టులు అసంపూర్తిగా ఉండి సాగునీటి విస్తీర్ణాన్ని గణనీయంగా తగ్గించాయి. నిజాం కాలంలో కూడా నీటిపారుదల మౌలిక సదుపాయాలు ఉన్నాయి. కానీ స్వాతంత్రం తర్వాత కూడా నిర్లక్ష్యం కొనసాగింది. brs రాజబలిబండ మళ్లింపు పథకం తెలంగాణ ద్రోహానికి చిహ్నంగా మారింది. నిధులు నిరాకరించబడ్డాయి, నిర్వహణ విస్మరించబడింది. విద్య మరియు ఉపాధి the blue reality. ప్రభుత్వ పాఠశాలలు శిథిలావస్థకు చేరుకున్నాయి. చాలా గ్రామాల్లో పాఠశాలలు లేవు. పాఠశాలలు ఉన్న చోట ఉపాధ్యాయులు, శుద్ధముక్కలు, నల్లబల్లలు లేవు. తెలంగాణ యువత తక్కువ చదువుతో ఉన్నప్పటికీ ఉద్యోగ పరీక్షల్లో ఆంధ్ర అభ్యర్థులతో పోటీ పడలేకపోయారు. నిరుద్యోగం పెరిగింది. పరిపాలన అధికారాన్ని ఆధిపత్యం చేసిన ఆంధ్ర అధికారులు అవకాశాలను లాక్కున్నారు. తెలంగాణ కన్నీళ్ల భూమి, సొంత ఇంట్లో అవమానానికి గురి అయిన ప్రాంతం. విప్లవాత్మక ప్రతిస్పందన. ఈ దారుణమైన నేపథ్యంలో రెండు వేల ఒకటిలో టిఆర్ఎస్ ఏర్పడింది. కేవలం ఒక రాజకీయ సంస్థగా కాకుండా ఒక విప్లవాత్మక ఉద్యమంగా తెలంగాణ ఆత్మ నుండి పుట్టిన పార్టీ. దాని బాధలను, దాని కలలను మరియు దాని తీవ్రమైన పోరాట స్ఫూర్తిని వారసత్వంగా పొందింది. ఇది గొంతు లేని వారికి స్వరం ఇచ్చింది, శక్తి లేని వారికి శక్తినిచ్చింది, ముఖ్యంగా నిరాశవాదులకు ఆశను ఇచ్చింది. అవిశ్రాంత ఉద్యమాలు, త్యాగాలు మరియు వ్యూహాల ద్వారా టిఆర్ఎస్ ఇప్పుడు brs రెండు వేల పద్నాలుగులో అసాధ్యమైన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును సాధించింది. అప్పటి నుండి పార్టీ పాలన మరియు అభివృద్ధి బాధ్యతలను చేపట్టి రాష్ట్రంలోని అనేక ప్రాంతాలను మార్చివేసింది. వరంగల్ సిల్వర్ జూబ్లీ సభ వారసత్వ వేడుక brs ఇరవై ఐదు సంవత్సరాల రాజకీయ ఉనికిని జరుపుకుంటున్న సందర్భంగా వరంగల్ సభ దశాబ్దాల అన్యాయంపై విజయానికి చిహ్నంగా నిలుస్తోంది. ఇది కేవలం ఒక బహిరంగ సభ కంటే ఎక్కువ. ఇది ఒక ప్రజల పోరాటం, ఒక పార్టీ సంకల్పం, ఒక ప్రాంతం యొక్క పునర్జన్మకు ఒక వేడుక. రజతోత్సవం కేవలం గతం గురించి కాదు, ఇది భవిష్యత్తును తిరిగి ధృవీకరించడం. తెలంగాణ ప్రజలకు వారు నిలబడి తిరిగి పోరాడి వారి సొంత విధిని రూపొందించుకున్నారని ఇది గుర్తు చేస్తుంది. ఇలాంటి మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.